జై శ్రీరామ్. నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. అందరూ ఎలా ఉన్నారు? అదిగో మళ్ళీ మొదలు అంటూ మండే వచ్చేసింది. వీక్ స్టార్ట్ అయిపోయింది. అందరూ బిజీ బిజీగా ఆఫీసులకి స్కూళ్ళకి రెడీ అవుతూ ఉంటారు. సరే, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చాలా సింపుల్గా చేసుకునే guttivankaya కూర చూపించబోతున్నాను. guttivankaya కూర అంటే ప్రీ ప్రిపరేషన్స్, మసాలా కోసం అవన్నీ చాలా ఉంటుంది, కానీ ఇదంతా అంత అక్కర్లేదు. ముందుగా కొన్ని లేత వంకాయలు తీసుకొని నీళ్ళల్లో బాగా కడిగి తడి తుడుచుకొని పెట్టుకోవాలి. దీనివల్ల ఏమవుతుంది అంటే నూనెలో వేసినప్పుడు చిటపటలాడకుండా ఉంటాయి. పైగా మనం కట్ చేసి నీళ్ళల్లో వేస్తాం కదా, నల్లగా అవ్వకుండా, అది కూడా మనకి అవసరం లేదు. ఇప్పుడు మనం మసాలా కోసం ఏమేం చేయాలో చూద్దాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, రెండు యాలుకలు, నాలుగు లవంగాలు, కొంచెం కొబ్బరి, ఒక నల్ల యాలుక కూడా వేశాను. దాంతోపాటు బిర్యానీ ఆకు, కొద్దిగా జీడిపప్పు, వేరుశనగ గుండ్లతో పాటు ఒక స్పూన్ నువ్వులు వేశాను. మీ దగ్గర ఉన్నట్లయితే గసగసాలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ రంగు మారేంత వరకు దోరగా వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ధనియాలు కూడా ఒకేసారి వేయించుకోవచ్చు, కానీ నా దగ్గర ఫ్రెష్గా దంచిన ధనియాల పొడే కాబట్టి నేను విడిగా రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనము వంకాయలు వేయించుకోవాలి. ఎంత తేలిగ్గా చేసుకున్నా సరే ఈ వంకాయలు వేయించుకోవడం ఒక్కటి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. అందుకోసం రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకొని దాంట్లో నాలుగు సైడ్లు ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని మనము వేయాలి. అప్పటికప్పుడు కట్ చేసి వేస్తున్నాం కాబట్టి మళ్ళీ సపరేట్గా నీళ్ళల్లో వేయాల్సిన అవసరం లేదు. ఈ చిన్న చిట్కా పాటించడం వల్ల నూనెలో వేయంగానే నీళ్లు తగిలి చిటపటలాడుతుంది కదా, అది లేకుండా ఉంటుంది. తర్వాత ఈ వంకాయల్ని అన్ని వైపులా మనము దోరగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. అవసరమైతే మూత పెట్టి కూడా వేయించుకోవచ్చు. ఇక్కడ మనం చాలా తక్కువ నూనెనే వాడుతున్నాము. రెగ్యులర్గా చేసుకునే మనం వంకాయ కూరలో చూసినట్టుగా ఎక్కువగా నూనె కూడా అవసరం లేదు. నూనె తక్కువగా వాడినప్పటికీ ఈ వంకాయకి రుచి మాత్రం ఏ మాత్రం తగ్గదండి. వేయించుకున్న వంకాయల్ని ఇలా పక్కకు తీసి పెట్టుకొని అదే కడాయిలో నూనె చూసారు కదా, చాలా తక్కువగా ఉంది. దీంట్లో మనం ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ టొమాటోని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆ నూనెలో వేసి వేయించుకోవాలి. తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల కారము, తగినంత ఉప్పు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర వేసి మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. దీంతో పాటు ఫ్రెష్గా నూరినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ కూడా మనము ఈ టొమాటో పేస్ట్లో వేసి మొత్తము గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ మసాలా పేస్ట్లో కావాల్సినవన్నీ ముందుగానే మనము వేయించి పెట్టుకున్నాం కాబట్టి ఈ మసాలా పేస్ట్ ఉడకడానికి అంతగా టైం పట్టదు.
కోవాలి.
ఇంత వేయించుకోవటం కూడా అక్కర్లేదు. డైరెక్ట్గా మనం ఈ స్టెప్కి రావాలి అంటే ముందుగా మనం వేయించి పెట్టుకున్నవన్నీ వేయించుకోకుండానే డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ స్టెప్కి వచ్చేయచ్చు అనమాట. ఆ ముందు రెండు స్టెప్పులు స్కిప్ చేసి అయితే ఇక్కడ ఆ పేస్ట్ అంతా వేయించుకోవడానికి టైం పడుతుంది. ఇక్కడ మనం ముందుగానే వేయించుకొని అన్ని మసాలా దినుసులు గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాము. ఇక్కడ జస్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనె వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా దీంట్లో వేసి రెండు మూడు నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత వేయించి పెట్టుకున్న వంకాయలు కూడా దీంట్లో ఒకదాని తర్వాత ఒకటి వేసి పెట్టాలి. ఉడుకుతున్న టైంలో మనము కరివేపాకు వేసామంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. తర్వాత ఈ మసాలా అంతా వంకాయలకు పట్టేలాగా చెదరకుండా ఇలా కలుపుతూ వేయించుకోవాలి.
ముక్క.
దీనికి మినిమం ఎనిమిది నుంచి పది నిమిషాలు టైం పడుతుంది. పది నిమిషాలకి మన కూర రెడీ అయిపోయి ఉంటుంది. నూనె ఎక్కువగా వాడలేదు కాబట్టి నూనె తేలుతున్నట్టు మనకి ఏమీ కనపడదు. తక్కువ నూనెతో తక్కువ టైంలోనే చేసుకొని ఎంతో రుచిగా ఉండే ఈ guttivankaya కూరని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. నాన్ వెజ్ రుచికి ఏమాత్రం తీసిపోని ఈ guttivankaya కూర మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. Thank you for watching.